నమస్తే, నేను సిఏ మహేష్. ఈరోజు మనం ఇటీవల ఫైనాన్స్ మినిస్టర్ శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో ప్రవేశపెట్టిన Income Tax Bill 2025 గురించి క్లుప్తంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. స్లైడ్స్ ఆంగ్లంలో ఉన్నప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సాధారణ పౌరులకు కూడా అర్థం అయ్యే విధంగా అచ్చ తెలుగులో వివరణ ఉంటుంది కనుక ఏ ఒక్క స్లైడ్ను కూడా దాటవేయకుండా చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్ఞానాన్ని పంచే యజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి ఎంటర్ అవుదాం. Income tax bill 2025. బిల్లుకి యాక్ట్కి తేడా ఏంటి అంటే, ఏదైనా పార్లమెంట్లో సభ్యులు మొదటిసారిగా ప్రవేశపెట్టినప్పుడు దాన్ని బిల్ అంటారు. ఆ బిల్లును మెజార్టీ సభ్యులు కనుక ఆమోదిస్తే అది చట్టంగా రూపొందుతుంది. ఇప్పుడు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు రూపంలోనే ఉంది, ఇంకా చట్టంగా రూపాంతరం చెందలేదు. దాదాపుగా చట్టంగా మారుతుంది. ఈ బిల్లులో మొత్తం 23 చాప్టర్స్ ఉన్నాయి, 536 సెక్షన్స్ ఉన్నాయి, 16 షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ చాప్టర్, సెక్షన్, షెడ్యూల్స్ గురించి క్లుప్తంగా డిస్కస్ చేద్దాం. చాప్టర్స్ అంటే మన పాఠ్యపుస్తకాల్లో ఏదైనా పుస్తకం తీసుకుంటే ఆ పుస్తకంలో మొత్తం సబ్జెక్ట్ని చాప్టర్స్ లాగా డివైడ్ చేస్తారు. అదేవిధంగా చట్టాన్ని కూడా చాప్టర్స్ లాగా డివైడ్ చేస్తారు. ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ బిల్లులో 23 చాప్టర్స్ ఉన్నాయి. ఆ చాప్టర్స్ని మళ్ళీ చిన్న చిన్న భాగాలుగా చేస్తారు, దాన్ని సెక్షన్ అంటారు. అలా 536 సెక్షన్స్ ఉన్నాయి. దీనికి అనుబంధంగా కొన్ని లిస్టులు కూడా జత చేస్తారు. ఆ లిస్టులని షెడ్యూల్స్ అంటారు. ఎక్కడైతే చాలా పెద్ద లిస్ట్ ఇవ్వాల్సి వస్తుందో దాన్ని షెడ్యూల్ అంటారు. ఆ షెడ్యూల్ మెయిన్ సెక్షన్లో ఇవ్వకుండా దానికి ఒక షెడ్యూల్ పెట్టి ఆ షెడ్యూల్లో ఇస్తారు. ఆ షెడ్యూల్కు సంబంధించిన రెఫరెన్స్ మాత్రం ఆ సెక్షన్లో ఇస్తారు. ఈరోజు మనం మొత్తం 23 చాప్టర్లలోని మొదటి 5 చాప్టర్లను క్లుప్తంగా చూద్దాం. ఇందులో చాప్టర్ నెంబర్స్, ఏదైనా చట్టంలో చాప్టర్ నెంబర్స్ పెద్ద రోమన్ నెంబర్లో చూపబడతాయి. సెక్షన్స్ మాత్రం ఆంగ్ల నెంబర్స్లలో, ఇంగ్లీష్ నెంబర్స్లలో చూపబడతాయి. ఇక్కడ చాప్టర్ 1 అంటే ఇక్కడ చాప్టర్ 1 ప్రిలిమినరీ. ప్రిలిమినరీ చాప్టర్లో 3 సెక్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఇందులో ప్రిలిమినరీ చాప్టర్ దేని గురించి అంటే, సాధారణంగా ఇక్కడ ఇది ఈ చట్టం పేరేంటి, ఈ చట్టం ఎంత మేరకు వర్తిస్తుంది, అందులో చట్టంలో కొన్ని ముఖ్యమైన పదాలకు సంబంధించిన నిర్వచనాలు, అతి ముఖ్యంగా అంతకుముందు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్కి ఈ యాక్ట్లో ఉన్న తేడా ఏంటి అంటే, అంతకుముందు ప్రీవియస్ ఇయర్ అనేవాళ్ళు, ఇప్పుడు ఈ చట్టంలో ప్రీవియస్ ఇయర్ అనే పదాన్ని ట్యాక్స్ ఇయర్గా మార్చినారు. ఈ వీటి గురించి క్లుప్తంగా ఫస్ట్ చాప్టర్లో అంటే ప్రిలిమినరీ అనే చాప్టర్లో 1 నుంచి 3వ సెక్షన్లలో వివరించడం జరుగుతుంది. నెక్స్ట్ రెండవ చాప్టర్. రెండవ చాప్టర్ ఏంటి అంటే బేసిస్ ఆఫ్ ఛార్జ్. ఇందులో సెక్షన్స్ 4 నుంచి 10 వరకు. ఇందులో క్లుప్తంగా చెప్పాలి అంటే, సాధారణంగా మనకి సందేహాలు వస్తాయి. అంటే మనం భారతదేశంలో సంపాదించిన ఆదాయం పైన ట్యాక్స్ పడుతుందా, లేకపోతే వేరే ఇతర దేశాలలో సంపాదించిన ఆదాయం పైన కూడా ట్యాక్స్ పడుతుందా అని. ఈ సందేహాలను నివృత్తి కావాలి అంటే ఈ రెండవ చాప్టర్ మనము డీటెయిల్గా చదవాలి. తర్వాత మూడవ chapter income which do not form part of total income. దీనిలో 11, 12 సెక్షన్స్ మాత్రమే ఉన్నాయి. 2 సెక్షన్స్ మాత్రమే ఉన్నాయి సెక్షన్ చాప్టర్ 3లో. Income which do not form part of total income అంటే మన టోటల్ ఇన్కమ్లో ఇందులో చెప్పబడిన ఇన్కమ్లు అంటే ఆదాయాలు కలవవు. అంటే దాని అర్థం ఏంటి, ఆ ఆదాయాలపైన మనకు పన్ను ఉండదు, అంటే మినహాయింపు, పన్ను నుంచి మినహాయింపబడిన ఆదాయాలు ఏంటి అని ఈ చాప్టర్ 3లో చెప్తారు. ఈ చాప్టర్ 3కి సంబంధించిన సెక్షన్స్ 11, 12. నెక్స్ట్ నాలుగవ చాప్టర్. నాలుగవ చాప్టర్ దేనికి సంబంధించింది అంటే కంప్యుటేషన్ ఆఫ్ ట్యాక్సబుల్ ఇన్కమ్. అంటే ఈ కంప్యుటేషన్ ఆఫ్ ట్యాక్సబుల్ ఇన్కమ్ అంటే ఏంటి అంటే, ఇందులో సెక్షన్ 13 నుంచి స్టార్ట్ అయ్యి 95తో ఎండ్ అవుతుంది. ఇందులో అంటే ఆదాయ పన్ను బిల్లు ప్రకారం ఎన్ని రకాల ఆదాయాలు ఉన్నాయి, అవి ఏంటి, వాటిని ఎట్లా లెక్కిస్తారు. ఈ రకాలు పాత బిల్లులో కూడా, పాత యాక్ట్లో కూడా 5 రకాలే ఉండేవి, ఇందులో కూడా 5 రకాలే ఉన్నాయి. అయితే సెక్షన్స్ మాత్రం మారినవి. ఇక్కడ సెక్షన్ 13 నుంచి 95 వరకు ఉన్నాయి. తర్వాత chapter 5 income of other persons included in total income of assessee. ఇందులో 96 నుంచి 100వ సెక్షన్ వరకు ఉన్నాయి. అంటే సాధారణంగా మనం ఏమనుకుంటామంటే మనం సంపాదిస్తేనే మనం ట్యాక్స్ కట్టాలని, కానీ అలా కాదు. కొన్ని సందర్భాల్లో వేరే వాళ్ళకి సంబంధించిన ఆదాయం పైన కూడా మనం ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.
అది ఏ ఏ సందర్భాలలో ఎవరి ఇన్కమ్ మన ఇన్కంలో కలుపుతారు అనేది చాప్టర్ 5లో చూపిస్తారు. అది సెక్షన్ 96 నుంచి 100 వరకు. ఇవి 5 చాప్టర్స్ మనము క్లుప్తంగా డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు మిగతా చాప్టర్స్ కూడా వచ్చే వీడియోలలో డిస్కస్ చేద్దాం. ధన్యవాదాలు.